హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూడండి ఒకసారి. ఫస్ట్ నీట్గా మటన్ కడుక్కొని రెడీగా పెట్టుకున్నాం. తర్వాత నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. టైం లేని వాళ్ళు ఇలా తొందరగా చేసుకోవచ్చు. తర్వాత కుక్కర్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోండి. కొంచెం మటన్కి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ మంచిగా వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోండి. ఇవి రెండు మంచిగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకోండి. కొంచెం సరిపోతుంది పుదీనా. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా కలుపుకోండి ఒకసారి. ఈ మటన్కి అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. 2-3 సార్లు కలుపుకున్న తర్వాత మటన్కి అంతా పడుతుంది. ఉల్లిగడ్డలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా పట్టేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. మీద మూత పెట్టుకొని ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత అలా ఉడుకుతుంది. అలా ఉడికిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోండి. మళ్ళీ ఒకసారి కారం అంతా మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. కొద్దిసేపు ఉడికించుకున్నాక ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. మటన్ కదా కొంచెం వట్టిగా ఉడకదు కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో మటన్ మొత్తం ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా, అదే చెక్క లవంగాల పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఎంత మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. రెడీ అయిపోయింది మన మటన్ గ్రేవీ కర్రీ. టైం లేనప్పుడు తొందరగా కుక్కర్లో చేసుకుంటే తొందరగా అయిపోతుంది. 10 నిమిషాలలో మటన్ రెడీ.